సుస్వాగతం SPURTHI INDIA NEWS.
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన ఆధ్యాత్మిక ఉత్సవంగా గుర్తింపు పొందిన మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతర ఈ ఏడాది కూడా భారీ భక్తజన సందడితో ఘనంగా ముగిసింది. దేశం నలుమూలల నుంచి వచ్చిన లక్షలాది భక్తులు నాలుగు రోజులపాటు అమ్మవార్లను దర్శించుకుని జంపన్నవాగులో పుణ్యస్నానాలు చేసి మొక్కులు, బంగారం తులాభారాలు సమర్పించారు. శనివారం సాయంత్రం సారలమ్మ తల్లి కన్నెపెల్లికి, సమ్మక్క తల్లి చిలకలగుట్టకు వనప్రవేశం చేయడంతో మేడారం మహాజాతర అధికారికంగా ముగిసింది. ఇదే సమయంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలోని తోగ్గూడెం గ్రామంలో కొలువైన సమ్మక్క సారలమ్మల జాతర కూడా పెద్ద మేడారం తరహాలోనే భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. మినీ మేడారంగా పేరుగాంచిన తోగ్గూడెం అమ్మవార్ల ఆలయంలో ఈ ఏడాది నాలుగు రోజుల పాటు జాతర కార్యక్రమాలు కొనసాగాయి. గ్రామంతో పాటు చుట్టుపక్కల మండలాలు, ఏజెన్సీ ప్రాంతాల నుంచి వేలాది భక్తులు తరలివచ్చి వనదేవతలను దర్శించుకున్నారు. సాంప్రదాయ గిరిజన ఆచారాల నడుమ ఆదివాసీ పూజారులు నిర్వహించిన ప్రత్యేక పూజలు భక్తులను ఆకట్టుకున్నాయి. భక్తులు కొబ్బరికాయలు, కుంకుమ, చీరలు సమర్పించి తమ కుటుంబాల సంక్షేమం కోసం మొక్కులు చెల్లించారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సమ్మక్క సారలమ్మలను తమ ఆరాధ్య దైవాలుగా కొలిచారు. జాతర సందర్భంగా తోగ్గూడెం గ్రామం అంతా పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. తాగునీరు, వైద్య శిబిరాలు, పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నారు. జాతర చివరి రోజు సాంప్రదాయ రీతిలో పూజలు నిర్వహించి సాయంత్రం అమ్మవార్లకు వనప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. తోగ్గూడెం మినీ మేడారం జాతర శాంతియుతంగా భక్తిశ్రద్ధలతో ముగిసిందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. తోగ్గూడెం మినీ మేడారం జాతర నిర్వహణ, భక్తుల సంఖ్య, ఆలయ అభివృద్ధి, భవిష్యత్ ప్రణాళికలపై ఆలయ కమిటీ సభ్యులు ఏమన్నారు? మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి వీరబాబు ఆలయ కమిటీ సభ్యులతో ఫేస్ టు ఫేస్లో చూద్దాం.
Welcome to SPURTHI INDIA NEWS. ఈరోజు మనం తోగ్గూడెం మినీ మేడ సమ్మక్క సారలమ్మ ఆలయం వద్ద ఉన్నాము. గత ఆ, మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ మహా జాతరను ఎంతో దిగ్విజయంగా ఆ, ముగింపు ముగింపు సందర్భంగా ఈరోజు అమ్మవారి కళ్యాణం మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించిన వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు జాతర ఏ విధంగా జరిగింది మరియు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, మరి ఇంత దిగ్విజయానికి గల ఆ, ఎలాంటి చర్యలు తీసుకున్నారనేది కమిటీ వారిని అడిగి తెలు- ఆ, తోగ్గూడెం ఆ, సర్పంచ్ గారు ఉన్నాడు, మర- మడకం కృష్ణ గారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సర్పంచ్ గారు.
నమస్తే అండి, నమస్తే.
ఈ ఏర్పాట్లకు సంబంధించి ఇంత ఘనంగా జరగడానికి గల కారణాలు, ఎ- ఎవరెవరు ఈ విజయానికి ఆ, సహకరించారు, కొన్ని విషయాలు తెలియజేయండి.
ముఖ్యంగా ఈ యొక్క మన శ్రీ మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ఇంత విజయవంతంగా చేయడానికి ముఖ్య కారణం ఎవరంటే ఆలయ సభ్యులు, మన కమిటీ సభ్యులు, చైర్మన్, వైస్ ప్రెసిడెంట్, మన తోగ్గూడెం గ్రామ పెద్దలు. ఎందుకంటే ముందుగానే మేము రెండు మూడు నెలల నుంచి ఒక ప్లానింగ్ ప్రకారంగా మన ఏర్పాటు చేసుకొని ఎవరిని ఎక్కడ కేటగిరీ వైజ్గా మన గ్రూపుల వైజ్గా పెట్టేసుకొని మన ఫుడ్ విషయం కావచ్చు, మన పారిశుద్ధ్య విషయం కావచ్చు, మన డెవలప్మెంట్ మొత్తం ఈ ఉన్నటువంటి మనకి స్పాన్సర్స్ ఉన్నటువంటి ఈ మన ఈ ఆలయానికి సంబంధించినటువంటి మనకి అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఏర్పాటు చేసుకొని ముందుకు నడపడానికి చాలా దగ్గరుండి పూర్తయ్యేంత వరకు ఎటువంటి తారతమ్యం లేకుండా విజయవంతంగా చేసుకోవడం జరిగింది. దానికి తోడుగా ముందుగానే ప్లాన్ వేసుకొని మన హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ముందుకు రావడం జరిగింది. మన పంచాయతీ తరఫున కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించుకొని మన పక్క పంచాయతీని కూడా మన ఎంపీఓ గారి ద్వారా కూడా ఏర్పాటు చేసుకొని సిబ్బంది కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది అధిక సంఖ్యలోనే. అదేవిధంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ముందుగానే వాళ్ళు కూడా ఒక పది పదిహేను రోజులు ముందుగానే ఒక సిబ్బందితోటి అధిక సంఖ్యలో వస్తారనే అంచనాలతోటి ఒక యాభై అరవై మంది డెబ్బై మందిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి మన వంట వార్పు ఏర్పాటు చేసుకోవడం కోసము మన పారిశుద్ధ్య ఆధ్వర్యంలో కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకొని అనేక సౌకర్యాలు మన పార్కింగ్ కావచ్చు, మనకి ఇక మనకి లోనకు పోవడానికి కూడా ఇబ్బంది లేకుండా మన వెహికల్స్ చిన్నవి కానీ వాహనాలు పెద్దవి కానీ అన్ని ఏర్పాటు చేసుకొని ఆ అందరి సమక్షంలో ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసుకొని సౌకర్యాలకు ఎటువంటి తారతమ్యం లేకుండా ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది అందరి సమక్షంలో. ఎందుకంటే ముఖ్యంగా ఆలయ కమిటీని దృష్టిలో ఉంచుకొని ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మన మీరు చూస్తూనే ఉన్నారు, దినదినంగా మన ప్రతి సంవత్సరం అభివృద్ధి పరంగా చాలా అభివృద్ధి పరంగా చాలా డెవలప్మెంట్ అవుతుంది. దీన్ని కూడా మన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర గారు కూడా అధికంగా దగ్గరుండి మరి విజిట్ చేసి ప్రతిరోజు వచ్చి మీరు అది చేయాలి ఇది చేయాలి అనేసి మనకి అమ్మవారిని తీసుకెళ్లే మన అడవి మార్గంలో కూడా మన ఆలయ కమిటీ ఆధ్వర్యంలోనే ట్రాక్టర్లు పెట్టేసి మన లెవెలింగ్ చేపించేసి ఎటువంటి మనకి ఇంత రాయి కూడా తగలకుండా అమ్మవారిని తీసుకొచ్చే ఏర్పాటు కూడా ఘనంగా చేయడం జరిగింది. చేపించాము దగ్గరుండి అందరూ సహసహకారాలు కలిసికట్టుగా ఏర్పాటు చేసుకొని మా యొక్క మా యొక్క జాతికి సంబంధించినటువంటి మన గిరిజన సంబంధించిన ఒక పండుగని అద్భుతంగా ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఈ అన్ని విధాలుగా అభివృద్ధి పరే పరిచే విధంగా మనకి ఇప్పుడు ఆసియా ఖండంలోనే మన మినీ మేడారం ఏ విధంగా ఉందో మనకి కూడా మన ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే భద్రాద్రి కొత్తగూడెంలోనే ఇది ఒక మన రెండో అతిపెద్ద మినీ మేడారంగా చెప్పుకోదగిన విషయం. అన్ని గ్రామాలలో కూడా సమ్మక్క సారక్క లేకుండా ఎటువంటి గ్రామం ఉండదు. కానీ ప్రత్యేకంగా ఏంటంటే మన మణుగూరు మండలంలోనే మన తోగ్గూడెం పంచాయతీలో మినీ మేడారం గొప్పగా చెప్పుకోవచ్చు. ఈ సన్నిధానంలోనే.
మొదటగా నేను స్థానికంగా ఈ మన సర్పంచ్గా ఎన్నికవ్వడం, నా ఆధ్వర్యంలోనే మా ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు అందరి సహకారంలోనే అసలు ఇది నాకు గొప్ప విషయం. సమ్మక్క వల్ల నేను కూడా అందరి సమక్షంలోనే మంచిగా నడుచుకుంటానని.
దినదిన అభివృద్ధి చెందుతుంది కదా, రాబో రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఆ కమిటీ వారు మీ సహాయ సహకారంతో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
రా రాబోయే రోజులు కూడా ఈ మేము అనుకున్నది ఏంటంటే మనకి వచ్చే ఈ మన అనేక అభివృద్ధి పరంగా కావచ్చు, ఈ మన అమౌంట్ కూడా ఏదైనా మన సార్ గారు, ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఏర్పాటు చేసుకొని పర్మనెంట్ గా ఎలక్ట్రికల్ పర్మనెంట్ గా మనకి ఈ సింగిల్ ఆధ్వర్యంలో మనకి ప్రతి ఇయర్ ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి ఇబ్బంది లేకుండా డీపీ కానీ ట్రాన్స్ఫర్ పర్మనెంట్ ఏర్పాటు చేస్తారని సార్ హామీ ఇచ్చారు. ఒక మూడు లక్షల యాభై వేలతో ఏర్పాటు చేస్తారన్నారు. అదేవిధంగా మనకి ప్రహరీ ప్లస్ మన ప్రహరీ కావచ్చు, మనకి ఎటువంటి మనకి ఈ మట్టి ఇది లేకుండా ఫ్లోరింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా మన గుడికి మేము విన్నవించడం ఏంటంటే మనకి భక్తులు అధికంగా వస్తే పర్మనెంట్ గా మాకేంటంటే మన పాయంగారి ఆధ్వర్యంలో కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ గారు, ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో కావచ్చు, మాకు ఒక పదిహేను ఇరవై ఎకరాలు మాకు ఏజెన్సీ ఏరియా కాబట్టి ఈ పద్నాలుగు పంచాయతీలు మేము కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఏదైనా మాకు తీర్మానం చేసుకొని మా ఏజెన్సీ ఏరియాలో వన్ నాట్ సెవెంటీ యాక్ట్ ప్రకారంగా మాకు పర్మనెంట్ గా ఒక ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాలు ఏర్పాటు చేస్తే మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, భక్తులు కూడా ఇబ్బంది ఉండదు. ఈ విధంగా మనకి ఏర్పాటు చేస్తే గుడి ఆలయాభివృద్ధికి మంచి తొలి అధిక సంఖ్యలో ఇంకా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ విధంగా మేము ముందుకెళ్తున్నామని చాలా సంతోషంగా ఉన్నాం సార్.
ఈ రోజు కార్యక్రమాలని మరి ఏ విధంగా, మరి ఈ రోజు కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ రోజు జరగబోయే కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారనేది ఆ, మనం అడిగి తెలుసుకుందాం. ఈ రోజు కార్యక్రమాలు.
Thank you sir. Spoorthi India News వారికి ముందుగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఆసియా కుంభమేళాగా పేరుగాంచినటువంటి తాడువాయి మండలం మేడారం తర్వాత మరి ఈ ప్రాంతంలో, ఈ ఏజెన్సీ ప్రాంతంలో తోగ్గూడెం గ్రామంలో వెలిసినటువంటి వనదేవతలు ఎవరైతే సమ్మక్క సారలమ్మ తల్లులు ఉన్నారో ఆ తల్లుల యొక్క జాతర అత్యంత వైభవంగా ఇదే జాతర సందర్భంగా మరి మేము ఆలయ కమిటీ తరపున అంటే రేపు దినదిన అభివృద్ధి చెందుతూ భవిష్యత్తులో మహామేడారంగా విరాజిల్లేటటువంటి ఈ తోగ్గూడెం గ్రామానికి మరి ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్లు మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మాకు కనీసం ఒక ఇరవై ఎకరాలు స్థలాన్ని కేటాయించినట్లయితే మరి భక్తులకి అనుకూలంగా అవకాశంగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. మొన్న కొంత కొద్దిగా జరిపిన సందర్భంలో డిపార్ట్మెంట్ వారు కాస్త ఇబ్బంది పెట్టారు. మేము విన్నవించేది ఏంటంటే ఈరోజు ఒక ఇసుక ర్యాంపు కోసం ఇక్కడ నుంచి మొదలుకొని రథంగుట్ట మొత్తం ఒక ఎనిమిది కిలోమీటర్లు మహావృక్షాలను కూడా పడగొట్టారు. కానీ మేము అడిగేది మా సొంతంగా వ్యవసాయం చేసుకోవడానికి దాని గురించి కాదు, ఆ వనదేవతలకి మరి స్థలం కావాలని చెప్పేసి అడుగుతున్నాము. దానికి మరి ఆ ఆయా డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ చొరవ తీసుకొని మరి మాకు ఒక ఇరవై ఎకరాలు అమ్మవార్లకి కేటాయించాలని కోరుతున్నాము. ఇదే క్రమంలో మాకు స్థానిక ఎమ్మెల్యే గారు కూడాను ఒక పది లక్షల రూపాయలు అంటే ఆలయ అభివృద్ధికి ఒక పది లక్షల రూపాయలు వారు కేటాయించారు. మా అభివృద్ధికి అంటే ఆలయ అభివృద్ధికి ఇస్తామని చెప్పేసి మాట కూడా ఇచ్చారు. మేము కోరేది ఏంటంటే రాత్రి వేళల్లో కూడా భక్తులు అధికంగా వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ డీబీ ఏర్పాటు చేసి శాశ్వత ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని మేము గతంలో కూడా సార్ని కోరాము. దానిలో భాగంగా సార్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు క్రతువు ఏంటంటే అమ్మవార్ల యొక్క కళ్యాణం జరుగుతుంది. అనంతరం చివరిగా అమ్మవార్ల యొక్క వన ప్రవేశం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం మరి విశేషంగా విచ్చేసినటువంటి భక్తులు సుమారు ఐదు లక్షల మంది భక్తులు మరి ఆలయాన్ని విచ్చేసి అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడాను సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతోని మళ్ళీ పునర్దర్శనం కలగాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. Thank you.
ఈ సందర్భంగా మీ కమిటీ వారి తరఫున అధికారులు గారు కానీ వారు చేసినటువంటి సహాయ సహకారాలు ఆ, వాటి విషయంలో మీరు ఎలాంటి ఆ, వారికి ఆ, తెలియజేస్తారు?
తప్పకుండా అసలు ఈ సంవత్సరము అధికారులు అంటే మాకు పోలీస్ శాఖ నుంచి కానీ, రెవెన్యూ శాఖ నుంచి కానీ, మండల పరిషత్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, తర్వాత ఆ స్థానిక పంచాయతీ కార్యాలయం నుంచి కానీ, ఎంపీఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, వీళ్ళంతా కూడాను చాలా గొప్పగా సహాయ సహకారాలు అందించారు. సింగరేణి సంస్థ నుంచి కూడాను వాళ్ళ సెక్యూరిటీ కూడా ఇచ్చి మాకు లైటింగ్ కూడా మంచిగా ఏర్పాటు చేసి చక్కని సౌకర్యాలు అందించారు. ముఖ్యంగా ఇంత సక్సెస్ కావడానికి కూడా కారణం ఏంటంటే ముఖ్యంగా మాకు పోలీసు విభాగం నుంచి, మీడియా విభాగం నుంచి చక్కటి సహకారాలు అందాయి కాబట్టి ఇంత సక్సెస్ అయ్యిందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఇది మనం చూస్తున్నటువంటి ఈ సందర్భంగా మనము ఈ రోజు కార్యక్రమాన్ని కమిటీ వారిని అడిగి తెలుసుకున్నాము. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్య చేతిలో.
ధన్యవాదాలు వీరబాబు, వివరాలు అందించినందుకు. ఇవి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం నుంచి తోగ్గూడెం మినీ మేడారం జాతర ముగింపు దశకు చేరుకున్న వివరాలకు సంబంధించిన విశేషాలు. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. అప్డేట్స్ కొనసాగుతాయి.